తెలంగాణ రాష్ట్రానికి మరోసారి మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని వరంగల్ తూర్పు మాజీ శాసనసభ్యులు నరేందర్ అన్నారు. వరంగల్ పోచమ్మ మైదాన్ జంక్షన్ లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 72వ జన్మదినం సందర్భంగా 72 ఫీట్ల భారీ కటౌట్కు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం బాణసంచా పేల్చి కేక్ కట్ చేశారు. సీకేఎం కళాశాలలో మొక్కలు నాటారు. ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఏ ప్రభుత్వం చేయని సంక్షేమ అభివృద్ధి పథకాలు పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చారని, అన్ని వర్గాల ప్రజలకు రాజకీయంగా స్థానం కల్పించిన గొప్ప వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నని, రానున్న రోజుల్లో ప్రతి పల్లెల్లో మళ్లీ కారే రావాలని కోరుకుంటున్నారని, ప్రజల దీవెనతో బీఆర్ఎస్ కార్యకర్తలంతా కష్టపడి మళ్లీ పార్టీని అధికారంలోకి తీసుకొస్తారని నరేందర్ అన్నారు.
నా తల్లి లచ్చువమ్మ, గులాబీ జెండా ఎత్తుకుంటా తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ, నేల తల్లి నెర్రబారి. Happy happy birthday, happy happy birthday. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, నల్లపరెడ్డి నరేంద్ర గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, నల్లపరెడ్డి నరేంద్ర గారి నాయకత్వం.
సురక్షితం, సుభిష్టం, సుపన్నం, బడుగు బలహీన వర్గాలకు సముచిత న్యాయమే కాకుండా చట్టసభల్లో ఉన్నదానికంటే ఇతర రాజకీయ పార్టీల కంటే అత్యధిక సీట్లను స్థానిక సంస్థలలో కానీ చట్టసభలలో కానీ ఇచ్చి బడుగు బలహీన వర్గాల భగీరథుడు కేసీఆర్ గారి 72వ జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు. వరంగల్ తూర్పు నియోజకవర్గ గడ్డ మీద ఈరోజు పోచం మైదాన్ మీద వారికి ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త, ప్రతి నాయకుడు, వారి అభిమానులు అందరం కూడా ఘనంగా అంగరంగ వైభవంగా ఈరోజు మా నాయకునికి, మా బాస్కు ఈరోజు సంతోషంగా ఈరోజు పండుగ చేసినాం. వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సుభిక్షంగా రాబో రోజులలో ముఖ్యమంత్రి అయి పరిపాలన గొప్పగా, ఇంకా గొప్పగా కొనసాగించి తెలంగాణ ప్రజలలో గుండెలలో మళ్ళీ కారే రావాలి, కేసీఆరే రావాలి అని అంటున్నారు. అది రాబోయే రోజులలో ఒక కార్యకర్తగా నేను కూడా మీరు రాబోయే రోజులలో మళ్ళీ కారే రావాలి, ముఖ్యమంత్రిగా మీరే ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి మీ జన్మదిన సందర్భంగా తమరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వరంగల్ తూర్పు నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, ప్రజల తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పాదాభివందనం చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేసీఆర్.